ఇక నెల్లూరులో మరో దారుణ హత్య చోటు చేసుకుంది. అయ్యప్ప గుడి సమీపంలో చిన్నయ్య అనే వ్యక్తిని దుండగులు అతి కిరాతకంగా హత్య చేశారు. ఇంట్లోకి వెళ్లి మరీ దుండగులు హత్యకు పాల్పడ్డారు. మృతుణ్ణి ఉదయగిరి ప్రాంతానికి చెందిన వెటర్నరీ అసిస్టెంట్ చిన్నయ్యగా గుర్తించారు. పాత కక్షలతోనే హత్య చేసినట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే నెల్లూరులో గడిచిన 4 నెలల్లో 15కు పైగా హత్యలు జరగ్గా వరుస హత్యలు పోలీసులకు సవాల్గా మారాయి. మా కరెస్పాండెంట్ నరేష్ పూర్తి సమాచారం అందిస్తారు. నరేష్.
శ్రీదేవి, మొత్తానికి నెల్లూరు నగరంలో వరుస హత్యల నేపథ్యంలో ఇప్పటికే నగరవాసులు భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు ప్రధానంగా అయ్యప్ప గుడి సెంటర్లో ఇటీవల కాలంలో గత నెల 18వ తేదీ 17వ తేదీ నైట్ జరిగినటువంటి రెండు మర్డర్లు మరొక ముందే మరో మర్డర్ ప్రస్తుతం వెలుగులోకి వచ్చింది. ఏదైతే అయ్యప్ప గుడికి సంబంధించినటువంటి సికిందర్ కేఫ్ పక్కన ఉన్నటువంటి ఓ ఇంట్లో చిన్నయ్య అనే వ్యక్తి ఉన్నారు. సో చిన్నయ్య వెటర్నరీ అసిస్టెంట్గా వృత్తిరీత్యా కూడా ఆయన చేస్తూ ఉంటారు. అయితే ఫ్యామిలీ ఉదయగిరికి సంబంధించినటువంటి సర్వరాబాద్లో ఉంటుంది. ఆయన ఒక్కరే కాకుండా ఆయనతో పాటు సన్నిహితంగా ఉండేటువంటి స్నేహితుడు కూడా రాత్రి అతనితో ఉన్నట్లుగా పోలీసులు విచారణలో తెలిసింది. ఈ నేపథ్యంలో అత్యంత కిరాతకంగా కూడా రాత్రి రెక్కి నిర్వహించి అతనికి ఇంట్లో పైకి వెళ్ళల్లా అతను చంపడం జరిగింది. దీని మీద పోలీసులు ఒక్కసారిగా కూడా ఉలిక్కి పడుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే 2 రోజుల క్రితమే నెల్లూరుకు సంబంధించినటువంటి బుజుబుజు నెల్లూరులో విజయ్ అనే రౌడీ షీటర్ మహబూబ్ బునీసా అనేటువంటి ఒక మహిళను అతి దారుణంగా రోడ్డులోనే హతమార్చాడు. ఈ యొక్క 2 రోజులకే హత్య ఏదైతే చూసినటువంటి అక్కడ ఉన్నటువంటి స్థానికులు భయభ్రాంతులకు గురవుతున్నటువంటి పరిస్థితుల్లో మరో హత్య అయ్యప్పగుడి సెంటర్లో జరగడం పట్ల ఒక్కసారిగా కూడా నెల్లూరుకు సంబంధించినటువంటి నగరవాసులు అనేక ప్రాంతాల్లో ప్రధానంగా అయ్యప్పగుడి సెంటర్, జాకీర్ హుస్సేన్ నగర్, అదేవిధంగా వేదాయపాలెం, పొదలకూరు రోడ్డుకు సంబంధించినటువంటి ఈ ప్రాంగణంలోనే మనం చూసుకుంటే దాదాపు 4 నెలల నుంచి కూడా 15 పైగా మర్డర్లు అయినట్టుగా తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో పోలీసులకు ఒక సవాల్ ఏర్పడుతూ ఉంది. నెల్లూరులో కత్తి కల్చర్ కొనసాగుతుంది. కత్తులు బొడ్లో పెట్టుకొని వీరస్వాహారం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో యువకులు దాదాపు కూడా 16 నుంచి 24 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి యువకులే ఈ యొక్క హత్యలకు పాల్పడడం అనేది చాలా వరకు ఒక ఆందోళన కలిగిస్తూ ఉంది. ఏదైనా మాటా మాట పెరిగితే మొన్న జరిగినటువంటి గత నెలలో జరిగినటువంటి ఒక టిఫిన్ సెంటర్లో పొరోటా కోసం నాకు కావాలి ముందు, నాకు కావాలి ముందు అంటూ వాళ్ళిద్దరి మధ్య మాటా మాట పెరిగి బొడ్లో ఉన్నటువంటి కత్తిని తీసుకొని ఛాతీపై ఒక్కసారిగా కూడా పడవడంతో వెంటనే అల్లాబక్ష్ అనే వ్యక్తి అక్కడక్కడికే మృత్యువాత పడ్డారు. అంటే పాత కక్షలు లేవు, ఎక్కడ ఎలాంటి వాళ్ళిద్దరి మధ్య ఘర్షణ వాతావరణం లేదు. కేవలం టిఫిన్ సెంటర్ వద్ద జరిగినటువంటి ఒక చిన్న ఘర్షణలో మాటా మాట పెరిగి ఆ యువకుడు కత్తి బొడ్లో ఉన్నటువంటి కత్తిని తీసుకుని అంటే చంపడం జరిగింది. అంటే నెల్లూరులో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణిస్తూ ఉన్నాయి. నగరంలో 4 నెలల్లో గడిచిన 4 నెలల్లో 15 పైగా మర్డర్లు జరిగాయంటే ఒక్కసారిగా కూడా రాష్ట్రం కూడా ఉలిక్కి పడుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే డీజీపీ సీరియస్గా తీసుకున్నారు. ఇటీవల కాలంలో ఏదైతే హత్యలు వరుస హత్యలు జరుగుతున్న నేపథ్యంలో పోలీసు కూడా జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి డిఎస్పీలు పూర్తి స్థాయిలో కూడా నగరంలో పలు ప్రాంతాల్లో వాళ్ళంతా కూడా ఒక ఎవరైతే యువకులు వెళ్తున్నటువంటి ప్రాంతాలను జల్లెడ పడతా ఉన్నారు. సీసీ ఫుటేజ్లు, అదేవిధంగా డ్రోన్ల సహాయంతో అసాంఘిక చర్యలు ఎక్కడైనా చేపడతారేమో వాళ్ళ మీద పూర్తిగా నిఘా ఏర్పరిచారు. అయినప్పటికీ గడిచినటువంటి 4 రోజుల్లోనే మరో 2 మర్డర్లు, గత నెలలో 4 మర్డర్లు, అంటే ఇలా 2 నెలల వ్యవధి, 3 నెలల వ్యవధిలోనే 15 మర్డర్లు జరుగుతుంటే నగరం అంతా కూడా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా ప్రజానీకం భయపడుతున్నారు. ఏ సమయంలో ఎవరు వృత్తిరీత్యా నగరంలోకి వెళ్ళి ఎక్కడైనా టీ కొట్టుకాడ ఒక చిన్న గొడవ జరిగితే ఏం జరుగుతుందో, ఒకవేళ హత్య జరుగుతున్నటువంటి స్థానికంగా మనం చూస్తే ఏదైనా ఆపు ఎందుకు నువ్వు కత్తి తీసావని అడిగితే ఆ కత్తి మన ఛాతి మీద ఏమైనా పడుతుందేమో అని భయం వలన, అంటే నెల్లూరులో శాంతి భద్రతలు ఎలా క్షీణిస్తున్నాయో చూసుకోవచ్చు. అదేవిధంగా కత్తి స్వైర విహారం ఎందుకు చేస్తున్నారు? ఒకే రోజు పోలీసులు ఇటు ఏదైతే నైట్ పూట 9 నుంచి 11 వరకు కూడా పోలీసులంతా కూడా ఏదైతే 2 వీలర్స్ అయ్యుండొచ్చు, 4 వీలర్స్ని ఆపి చెకింగ్ చేసేటప్పుడు దాదాపు 37 కత్తులు బొడ్లో పెట్టుకున్నటువంటి వ్యక్తులు గమనించారు. సో ఇలాంటిది ఏదైనా ఒక మర్డర్ జరిగితే తప్ప మిగతా సమయంలో ఈ యొక్క అసాంఘిక కార్యక్రమాలు జరిగేటువంటి ప్రాంతాల్లో ఎందుకు పోలీసులు పికెట్ చేయట్లేదు? పోలీసులు ఎందుకు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవట్లేదు? పోలీసులు యువకుల పట్ల రౌడీ షీటర్లు అందరినీ కూడా ముందస్తు కూడా ఎందుకు వాళ్ళ మీద నిఘా ఏర్పరచట్లేదు? ఈరోజు హత్య చేసినటువంటి ఎవరైనా ఒక యువకుడు ఉంటే మళ్ళీ 2-3 నెలలకే వాళ్ళు బయటకు వచ్చేస్తున్నారు. మరి ఈ 2-3 నెలలు బయటకు వచ్చేదానికి ఈ యొక్క సహకారం అందిస్తున్న వైట్ కాలర్స్ ఎవరు? ఈ వైట్ కాలర్స్ వల్ల ప్రస్తుతం నెల్లూరులో దాదాపు కూడా హత్యలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. వెళ్ళేటప్పుడు 2 నెలలు 3 నెలలు మళ్ళా వస్తాను, నీ ఫ్యామిలీని అంతు చూస్తానంటూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎవరైనా కూడా వాళ్ళకి సహకరిస్తే వాళ్ళని బెదిరించి మరలా లోపలికి వెళ్తా ఉన్నారు. సో ఈ విధమైనటువంటి కత్తి కల్చర్ నెల్లూరులో ప్రస్తుతం ఒక ఆందోళన కలిగిస్తూ ఉంది.
ఏంటి నరేష్, మరి నెల్లూరు జిల్లా
ప్రజలు భయభ్రాంతులు కోరుతున్నారు.
ఇలా వరుస హత్యలు జరుగుతున్న నేపథ్యంలో పోలీసులు కానీ జిల్లా కలెక్టర్ కానీ నెక్స్ట్ అలాంటివి జరగకుండా అసలు జిల్లాలో ఎటువంటి ప్రొటెక్షన్ ఏర్పాటు చేస్తున్నారు? అండ్ అలా జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏమైనా కౌన్సిలింగ్ ఇప్పించే ఏర్పాట్లు చేస్తున్నారు? పోనీ
రైట్, మీరు చెప్పిన విధంగా శ్రీదేవి, ఇక్కడ ప్రధానంగా ముద్దాయిలంతా కూడా యువకులు, అదేవిధంగా పాత నేరస్తులు, రౌడీ షీటర్లు, దాదాపు 18 నుంచి 25 సంవత్సరాల లోపల ఉన్నటువంటి వ్యక్తులే కావడం, యువకులు ప్రధానంగా కూడా ఈ గంజాయి మత్తులో, మద్యం మత్తులో ఇలాంటి విపరీతమైనటువంటి దారుణాలకి ఒడిగడుతున్నారు. మరి బయటకు వచ్చిన తర్వాత రౌడీ షీటర్లు ఒక ముద్ర ఏర్పడిన తర్వాత ఒక 2-3 హత్యలు చేసినటువంటి యువకులు అయి ఉండొచ్చు, మరి ఒక హత్య చేసి బయటకు వచ్చినటువంటి యువకుడు అయి ఉండొచ్చు, వాళ్ళు బెయిల్పై వచ్చేదానికి సహకరిస్తున్నటువంటి వైట్ కాలర్స్ అయి ఉండొచ్చు. వీళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడటం లేదు. కౌన్సిలింగ్ ఇస్తే పదే పదే నెలలు గడిచే కొద్దీ సంవత్సర కాలంలో ఒకే ముద్దాయి మరో మర్డర్ చేసి వెళ్ళిపోవడం అనే దానికి చాలా వరకు కూడా ఇది ఒక బాధాకరం. ఎందుకంటే కొంతకాలం జైల్లో అనుభవించిన తర్వాత వాళ్ళు ఇంకొక హత్య చేయాలనుకుంటే చాలా వరకు ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే జైల్లో కూడా పూర్తి స్థాయిలో కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి పరిస్థితి లేనట్టుగా తెలుస్తూ ఉంది. ఒకసారి జైలుకి వెళ్ళినటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా ఇక జైలుకి రాకూడదు, మనం మంచిగా ఉండాలి, మంచి మార్గంలో నడవాలంటూ కూడా అక్కడ జైల్లో కూడా సూపరింటెండెంట్తో పాటు మరికొంతమంది అధికారులు వీళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ ఇస్తారు. బయటకు వచ్చిన తర్వాత కూడా పోలీసులు ప్రతినిత్యం కూడా వారానికి ఒకసారి వచ్చి పోలీస్ స్టేషన్లో సిగ్నేచర్ పెట్టడం, వాళ్ళని అనునిత్యం కూడా వాళ్ళపై నిఘా ఉంచేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అయితే ప్రస్తుతం దాదాపు ఒక్కొక్క స్టేషన్కి 300 నుంచి 400 మంది రౌడీ షీటర్లు ఉంటే వాళ్ళు నెలకి ఒకసారి వచ్చి సిగ్నేచర్స్ పెట్టాలన్నా, నెలకి ఒకసారి వచ్చి కనపడాలన్నా కూడా వాళ్ళు వచ్చేటువంటి 40 మందే ఉంటారు. అంటే అది కూడా 50 సంవత్సరాలు పైబడినటువంటి వ్యక్తులు ఎవరైనా ప్రస్తుతం ఉంటే వాళ్ళు మాత్రం వచ్చి కనపడతారు. యువకులు ఎవరు రారు. ఒకవేళ యువకులు రాకపోయినప్పుడు కూడా పోలీసులకి వైట్ కాలర్స్ ఏదైతే రాజకీయ నేతలు ఫోన్ చేసి మా వాళ్ళు మా వద్దే ఉన్నారని చెప్పడం, అంటే ఇలా వైట్ కాలర్స్ యొక్క ముసుగులో దాదాపు నెల్లూరు నగరంలో ఈ యొక్క ప్రధానంగా రౌడీ షీటర్లు కత్తి కల్చర్ అనేది కొనసాగుతుంది. దీన్ని ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టకపోతే రానున్న రోజుల్లో నెల్లూరు జిల్లాలో రాత్రి 9 అయితే బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు.
Right
ఖచ్చితంగా కూడా మొన్న గతంలో జరిగినటువంటి మర్డర్ మనం చూస్తే 10:30 జరిగినటువంటి మర్డర్. సో మొత్తానికి శాంతి భద్రతలు క్షీణించకుండా పోలీసులు దీని మీద ప్రత్యేక చర్య నిఘాను కూడా ఏర్పరచుకోవాల్సిన పరిస్థితి అయితే కనబడుతోంది.
right Naresh, thank you.
Out you.